శ్రీకాళహస్తి నియోజకవర్గం తొట్టంబేడు మండలం బసవయపాలెం పంచాయతీలోని సచివాలయంలో ఆధార్ కార్డు కేంద్రాన్ని ఎంపీడీఓ ఐజాగ్ ప్రవీణ్ లాంఛనంగా ప్రారంభించారు అనంతరం గ్రామస్తులు తమ తమ ఆధార్ కార్డులోని లోపాలను ఈ కేంద్రంలో సరిదిద్దుకుంటూ తమ ఆధార్ కార్డులను నమోదు చేసుకుంటున్నారు ఎంపీడీఓ హైజాక్ ప్రవీణ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు నేడు శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని తట్టంవేడు మండలం బసవయపాలెం పంచాయతీ సచివాలయంలో ఆధార్ నమోదు కేంద్రాన్ని ఏర్పాటు చేశామని ఈ చుట్టుపక్కల గ్రామాలలోని ప్రజలు తమ ఆధార్ లో ఎటువంటి లోపాలున్నా ఈ ఆధార్ కేంద్రంలో సరిచేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేశారు ప్రతి ఒక్కరూ

ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆధార్ సెంటర్ మాకు ఎంతో నచ్చింది ఇక్కడ నుంచి పిల్లకాయలు ఎవరైనా ఎత్తుకోవాల్సి ఉంటే మేము తీసుకొచ్చి ఎంటర్ చేపిస్తూ ఉన్నాము మాకు చాలా చాలా సంతోషంగా ఉంది బసమయ్యపాళెం గ్రామ సచివాలయ పరిధిలో ప్రత్యేక ఆధార్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది ఈ క్యాంపు ఈ సచివాలయ పరిధిలో ప్రజలకు సేవలు అందించడానికి ఈరోజు ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది ఆధార్కు సంబంధించి ఫోటో మార్పిడి చేసుకోవడానికి కానీ అడ్రస్ మార్పు చేసుకోవడానికి కానీ చిన్నపిల్లలు ఎవరైనా జీరో టు ఫైవ్ ఇయర్స్ ఉంటే కొత్త ఆధార్ నమోదు చేసుకోవడం కానీ ఈ విధంగా అన్ని సదుపాయాలు ఇక్కడ కేంద్రంలో కల్పించడం జరిగింది ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఏడు తేదీ వరకు ఈ విధంగానే ఐదు గ్రామ సచివాలయాల్లో పోయి చిన్న చిన్న సూరమాల ఇవన్నీ కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది